ఆ మిత్రులారా అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ NTR స్టేడియం ఎదురుగా జాతీయ చేనేత silk expo, national handloom silks expo అనే ఒక జాతర కొనసాగుతుంది. ఇందులో అసలు ఏమున్నాయని నేను మీకు చూపిస్తా, ఒకసారి రండి. హైదరాబాద్ పట్టణ పరిసర ప్రాంతాలకు శుభవార్తని లోపల బోర్డు కూడా ఉంది. ఎందుకు వాళ్ళు శుభవార్త చెప్పారంటే అనేక మంది ఇక్కడ ఒక యాత్ర చేయడం కోసం వస్తారు. పక్కనే ఇందిరా పార్క్ ఉంటుంది. ఇందిరా పార్క్లో కాసేపు సేద తీర్చుకొని సాయంత్రం టైంలో చల్లని పూట సాయంత్రం టైంలో ఎగ్జిబిషన్ కొరకు చాలా మంది వస్తారు. పిల్లలకు సంబంధించిన వస్తువులు, పెద్దలకు సంబంధించిన వస్తువులు, top to bottom A to Z అన్ని వస్తువులు ఇక్కడ మీకు లభిస్తాయి. అతి తక్కువ ధరలో ఉన్నాయి. ఒకసారి మేము మీకు చూపిస్తాం, మీరు రండి దయచేసి. ఇక్కడ మీరు చూస్తున్నారు కావచ్చు, ఇక్కడ బ్యాగ్ ఇక్కడ ఇక్కడ బ్యాగ్స్ ఉన్నాయి. మంచి మంచి బ్యాగ్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇక్కడ కప్స్, ఇక్కడ ఇక్కడ అన్ని కప్స్ కనిపిస్తున్నాయి మీకు. ఉన్నాయి కప్స్ కావచ్చు, లేకుంటే ఇవి చూడండి చిన్న చిన్న కప్స్. అన్న ఎంత అండి ఇది? చూడండి కప్స్ ఉన్నాయి యాభై రూపాయలకి. ప్లస్ అక్కడ అవి ఉన్నాయి. ఇవన్నీ అంటే పూల మొక్కలు పెట్టుకోవడం కోసం, ఇంట్లో సామాన్ కోసం కప్స్ ఉన్నాయి. అక్కడ అందమైన బ్యాగ్స్ ఉన్నాయి. ఇలా కార్లు తీసుకొని చాలామంది వస్తున్నారు. ఇది మేము చూపించాలనే ఉద్దేశంతో ఒక మంచి పని చేస్తున్నాను. దయచేసి రండి. ఇక్కడ మీరు పార్కింగ్ కూడా మంచి స్థలం ఉంది మీకు. ఇక్కడ బైక్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు, స్థలం ఉంది. ఇక్కడ ఇగో మనం ఇంట్లో చేయాల్సిన అప్పడాలు కావచ్చు, ఇవన్నీ అప్పడాలు ఇంట్లో ఫుడ్ ఇంట్లో తయారు చేసిన అప్పడాలు ఉన్నాయి. ఇక్కడ చాలా చీప్లో వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట ఎనభై, నూట యాభై రూపాయలకు ఇవి కొన్ని షార్టీలు కావచ్చు, చిన్నపిల్లలకు సంబంధించి పెద్దలకు చిన్నపిల్లలకు ఆట వస్తువులు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడ చిన్న ఇక్కడ కూడా బ్యాగ్స్ ఉన్నాయి చూడండి. అది కాక ఇక్కడ చిన్నపిల్లలు తొడుక్కోవడం చూడండి ఒకసారి. ఏ టు జెడ్ మొత్తం ఉన్నాయి. గాజులు ప్లస్ అవి పైన ఇట్లా పెట్టుకున్న క్లిప్స్ కావచ్చు, అక్కడ చెవులకు రింగులు కావచ్చు. ఇలా ఇది మొత్తం నేను చెప్పాలంటే దాదాపు ఒక వన్ అవర్ టైం పడుతుంది. అంత ఎవరు చూడరు కాబట్టి సింపుల్ సింపుల్గా చెప్తున్నాను. ఒకసారి ఒకసారి లోపలికి వెళ్దాం మనం, ఎట్లుంటుంది ఒకసారి. ఇగో ఇక్కడ నెక్లెస్లు కూడా ఉన్నాయి, బోస్ ఉన్నాయి ఇక్కడ, ఇవి ఇవి పెట్టుకోవడానికి. ఇగో ఇయర్ రింగ్స్ కూడా, ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఇక్కడ, చైన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇయర్ రింగ్స్ ఒకసారి చూపి కెమెరామ్యాన్, ఇవన్నీ ఇయర్ రింగ్స్ చూపి ఒకసారి. ఇవన్నీ ఉన్నాయి. మొత్తానికి చార్మినార్ కోటిలోనే కాదు, ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. దాదాపు ఇంకా పది పదిహేను రోజులు కొనసాగుతుంది. రండి మీరు కొనుగోలు చేయండి అని మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేయట్లేదు, జస్ట్ మీకు చెప్తున్నా. మీరు తప్పకుండా వస్తారు చూస్తే. దువ్వెనలు వంద రకాల దువ్వెనలు కనిపిస్తాయి ఇక్కడ, వంద రకాల దువ్వెనలు కనిపిస్తాయి. ఇదిగోండి పిల్లలకు సంబంధించిన బొమ్మలు చూడండి ఒకసారి చూద్దాం రండి.
ఈ బొమ్మలు కూడా ఉన్నాయి. ఇగో ఇట్లా ఆడుకోవచ్చు. ఇలాంటి క్యాప్స్ ఉన్నాయి. అగో పిల్లల బొమ్మలు ఒకసారి చూడండి. ఇన్ని రకాల ఇన్ని రకాల బొమ్మలు ఉన్నాయి, పిల్లలకు సంబంధించిన బొమ్మలు ఉన్నాయి. ఇగోండి మన బైక్ కీస్, కీ చైన్స్ కూడా. అంటే మీరు ఒక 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 వస్తువు కొనాలని వచ్చిన వాళ్ళు దాదాపు ఇక్కడ వస్తే దాదాపు మీ ఇంట్లో కావాల్సిన అన్ని వస్తువులు కొంటారు. అన్ని వస్తువులు ఏ టు జెడ్ అన్ని కొనుక్కుంటారు. ఇక మీకు అది కనిపిస్తుందా? అవి అన్ని డ్రెస్సులు, బ్లౌజులు కావచ్చు, లంగావులు కావచ్చు, పంజాబ్ డ్రెస్ కావచ్చు, లేకుంటే నైటీలు కావచ్చు, అన్నీ ఉంటాయి. డ్రైయర్లతో సహా ఇక్కడ అన్నీ లభిస్తాయి. అదేవిధంగా ఫుడ్, డ్రై ఫ్రూట్ షాపులు ఉన్నాయి, బాదాం ఉన్నాయి, ఆ కిస్మిస్లు ఉన్నాయి, కాజులు ఉన్నాయి, బోళ్ళు ఉన్నాయి, అన్ని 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 లభిస్తాయి. తవాలు ఉన్నాయి, చెద్దర్లు ఉన్నాయి, పాయింట్లు ఉన్నాయి. ఇక చెప్పుకుని వెళ్తే నేను ముందు నుండి చెప్తున్నా, టాప్ టు బాటమ్ అన్నీ మన శరీరానికి కావాల్సిన అన్నీ ఉన్నాయి, మన ఇంట్లో కావాల్సిన అన్నీ ఉన్నాయి. మొత్తానికి ఇక్కడ బైక్ పార్క్ బైక్ పార్కింగ్ కూడా ఉంది, అన్నీ ఉంది. మీకు ఏ లోటు ఉండదు ఇక్కడ. ఇగోండి ఇలాంటి ఉంటాయి. ఇగో పిల్లల కోసం ఆడుకునే వస్తువులు ఇవి. ఇగోండి కీ చైన్స్ కూడా నేను చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ రండి ఇట్రా. ఇవి కూడా స్టీల్కి సామా స్టీల్కి స్టీల్కి సంబంధించిన సామాన్లు ఇక్కడ. గరిటెలు కావచ్చు, స్పూన్లు కావచ్చు. ఇదేంటి, ఇదేందన్నా?
तुम्हारे पास है तो छोटे कैंची आओ Garden clean.
క్యా గార్డెన్ క్లీనింగ్, గార్డెన్ క్లీనింగ్ అంటే గార్డెన్ క్లీనింగ్ కోసం ఇది ఇక్కడ ఉంది. ఎంత ఇది? One twenty. చూడండి చాలా సింపుల్ ఉంది, వన్ ట్వంటీ రూపీస్కి. బయట కొంటే మీకు చాలా ఎక్కువ ఉంటుంది ఇది. ఇది ఒకటి. ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ మొత్తం స్టీల్ సామాన్లు ఉన్నాయి. మన కిచెన్లో సామాన్లు పెట్టుకోవడానికి స్టీల్లో ఉన్నాయి, ప్లస్ ప్లాస్టిక్లో ఉన్నాయి అక్కడ. ఇగో ఇక్కడ ఇవి ఇవన్నీ ఇవన్నీ పెద్ద పెద్ద ఉన్నాయి. ఏమన్నా ఇగో బాగుంది, ఇది బాగుందా? ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. కాకినాడ కాజా, కాజా ఎట్లా అన్నా?
సార్ కాకినాడ కాజా అయితే పావు పావు అయితే హండ్రెడ్ రూపీస్ అండి.
ఒకటి తినచ్చు, నేను చూద్దాం టేస్ట్.
ఫిఫ్టీన్ రూపీస్ అండి.
ఒకటి టేస్ట్ చేయొచ్చా వీడియో వీడియోలో? ఒకటి ఇవ్వండి చూద్దాం ఎట్లున్నా టేస్ట్. ఒకటి ఒకటి ఎక్కువ పర్లేదు.
వేడిగా ఉంది.
ఇది కాకినాడ కాజా. నేను కూడా ఏదో నా గొప్పలు కొంచెం చెప్పట్లే, నేను తాపేశ్వరంలో తిన్నా, కాకినాడ రెండు చోట్ల తిన్నా, ఆ టేస్ట్ ఇక్కడ ఉండలేదు. సింపుల్గా కా ఇట్లా ఇట్లా చేస్తే కారిపోవాలి, అది ఒరిజినల్.
తాపేశ్వరం కాదు.
ఇది తాపేశ్వరం మీరు తీసుకున్నది, కాకినాడది ఇది.
అవును ఓకే. కాకినాడ తాపేశ్వరం రెండు ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. మీరు బయట హోటల్లో ఉంటే కనుక చాలా ఎక్కువ పడతాయి డబ్బులు, ఇక్కడ చాలా తక్కువ. అమ్మ ఒకసారి ఇక్కడ ఇది మొత్తం ఆర్గనైజేషన్ అమ్మని అడిగి చూద్దాం మనం ఏమేమి ఉంటాయో. కాజా మాత్రం టేస్ట్ బాగుంది. రండి, కేజీలు కేజీలు తీసుకురండి, ఇంట్లో మీ బర్త్డే బర్త్డేగా ఇవ్వండి. ఇక్కడ లేదంటే ఏం లేదు, అన్నీ ఉన్నాయి ఇక్కడ, అన్నీ దొరుకుతాయి, ఏ టు జెడ్ మొత్తం దొరుకుతాయి. అమ్మ నమస్కారం అమ్మ, నేను కాయ తింటానా, కాయ బాగుంది.
నమస్తే.
చెప్పండి అమ్మ, ఇక్కడ ఏమేమి లా ఏమేమి వస్తువులు ఉన్నాయి?
ఇది అభ్యుదయ గ్రామీణ డ్వాక్రా స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో గత రెండు వేల పద్నాలుగు నుంచి ఈ కమిటీ ద్వారా నూట అరవై ప్రోగ్రాంలు చేయడం జరిగింది.
నూట అరవై చేశారా?
నూట అరవై ప్రోగ్రాంలు. ఇప్పుడు ఇక్కడ ఈ ఎన్టీఆర్ స్టేడియంలో రెండు వందల యాభై స్టాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, బెంగళూరు, మహారాష్ట్ర, యూపీ అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ లేని వస్తువు అంటూ లేదండి. ప్రతి ఒక్కరూ హైదరాబాద్ వాసులందరూ కూడా ఇక్కడికి ఎన్టీఆర్ స్టేడియం విచ్చేసి ఇక్కడ ఈ డ్వాక్రా బజార్ని సందర్శించి మీరు తప్పకుండా మీకు కావలసిన ఐటమ్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అంటే అన్నీ చూపించాను, కొన్ని కొన్ని అన్నీ ఉన్నాయని చెప్పాను. నిజంగా ఉన్నాయా అన్నీ?
నిజంగా అంటే సార్, ఇప్పుడు పోచంపల్లి ఉందండి.
అవునవును, పోచంపల్లి పట్టు చీరలు కావచ్చు అని ఉన్నాయి.
పోచంపల్లి నేత కార్మికులు ఉన్నారు.
అవునవును.
ఇవాళ రోజున బిజినెస్ లేక అనేక చేతి వృత్తుల వాళ్ళు హ్యాండ్లూమ్, హ్యాండీక్రాఫ్ట్, పోచంపల్లి, నారాయణపేట, గద్వాలు, అనేక పట్టు చీరలు, కాటను అన్ని రకాలు కూడా, మంగళగిరి, కలంకారీ ఇవన్నీ కూడా, అది బాతిక్ ప్రింటు, డ్వాక్రా మహిళలు, మెప్మా, చేనేత కార్మికులు, నిరుద్యోగులు ఇవన్నీ కూడా సొంత ఇంట్లో మగ్గాలతో తయారు చేసి నేరుగా ఇక్కడ హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతుందండి.
ఇవి ధరలు ఎట్లుంటాయి మా ధరలు బయట కాదు?
ధరలు బయటకి ఇక్కడ కంపేర్ చేస్తే ఇది బయట ఏసీలు, ట్యాక్సులు డబల్ డబల్ పడతాయండి.
అవును.
ఇక్కడ నేరుగా అమ్మకాలనే చెప్పే పాయింట్ ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంటుందండి, నాణ్యమైన క్వాలిటీ.
క్వాలిటీ ఎట్లుంటుంది? క్వాలిటీ
నలభై నూలు కాడ నుంచి అరవై, ఎనభై, వంద నూలు వరకు కూడా శారీస్ కానివ్వండి, లుంగీలు కానివ్వండి, బెడ్షీట్స్, జైపూర్ బెడ్షీట్, బాంబే, హైదరాబాద్ అనేక రకాల బెడ్షీట్స్, శారీస్, మోడల్ మోడల్ శారీస్, పిండి వంటలు, వడియాలు, ఇప్పుడు వేసవకాలంలో అనేక రకాలు ఇక్కడ తయారు చేసిన ఉత్పత్తులు నేరుగా ఇక్కడికి రావటం జరుగుద్ది.
ఇవేనా? రండి. ఇవన్నీ ఇంట్లోనే చేస్తారా?
మహిళలు పది మంది గ్రూపు, పది మంది గ్రూపు.
ఓకే, పది మంది గ్రూపులు చేస్తారు ఇది. Okay okay.
ఇది గుమ్మడి వడియాలండి, పెద్ద ప్యాకెట్ టీఎం. ఇది గుమ్మడి వడియాలండి, ఇది గుమ్మడి వడియాలు.
గుమ్మడి వడియాలు. ఓకే ఓకే.
ఇవి మినప్పిండి గుమ్మడికాయతో ప్రత్యేకంగా తయారు చేస్తాం. ప్రతి ఒక్కరికి ఇష్టం ఇది.
నిజమే, చూస్తే చూస్తే ఒరిజినల్గా విత్తనాలు కూడా బయట కనిపిస్తున్నాయి.
అవునండి, ఒరిజినలేనండి ప్రతి ఒక్కటి కూడా.
నిజమే, బాగున్నాయి. ఎంత అండి ఇది? ఎంత? Five hundred. బాగుంది. ఓకే.
అనేక రకాలు కూడా.
ఇవి ఇవి కూడా బట్టలు కూడా ఇవి చేనేత వస్త్రాలేనా?
ఇది చేనేత లుంగీలు, టవల్ అండి. ఇదిగోండి, ఇది బయట రెండు వందల యాభై అమ్ముతారండి.
అవునవును
ఇది పెద్ద టవలు,
అవునవును.
Cotton, ప్యూర్ కాటను. ఇక్కడ ఎంత అమ్ముతున్నారమ్మా? నూట యాభైయా?
నూట యాభై.
నూట యాభై రూపాయలకే తయారు రేట్లే అమ్ముతున్నారండి. ఇక్కడ చిన్నపిల్లలు కిట్వేర్ అండి, రాజస్థాన్ నుంచి వచ్చారు. ఇక్కడ వైజాగ్ నుంచి వచ్చారు.
అన్న ఈ ఎంత ఎట్లా ఇది ఎంత కాస్ట్ ఎంత అనేది?
ఇక్కడ భాగల్పూర్ నుంచి వచ్చారు.
ఇదంతా మనకి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి వస్తాయండి.
ఓకే, ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి.
చాలా బాగుంటాయి. ఇది ఒకసారి చూడండి ఒకసారి.
ఓకే
టిష్యూ వస్తుంది,
ఓకే ఓకే,
చాలా గ్రాండ్ వస్తుంది.
వన్ గ్రా వన్ గ్రామ్ గోల్డ్ నైట్ ప్యాంట్లు, ఖాదీ షర్ట్లు అనేక రకాలు ఇక్కడ.
బాగా బాగుంది.
Tops, cotton tops, Chanderi, Bhagalpur, Bhagalpur.
Buy three tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిక్స్డ్ రేట్ అట.
ఇది పోచంపల్లి బ్యాగ్స్ అండి, మనందరికీ అవసరమైనవి.
బ్యాగ్స్ మీరే చేసినా? మీ ఇంట్లో చేసినాయా?
ఇప్పుడే ఈరోజు పెట్టారు వాళ్ళు ఆ గ్రూప్ నుంచి.
ఓకే, బ్యాగ్
ఇక్కడ పోచంపల్లి నుంచి శారీస్, శారీ తీయమ్మ ఒకటి. మహిళల్ని దోచుకునే పోచంపల్లి పట్టు కాటను
సార్ సార్
ఎంతో నాణ్యంగా మగ్గాలతో కష్టపడి నేసి మహిళలందరూ కూడా ఎంతో నచ్చిన పోచంపల్లి పట్టు కాటను
హలో సార్.
అందరూ రావాలని కోరుకుంటున్నామండి.
వస్తారా?
చాలా తక్కువ ధరలతో ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి.
టాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి టాప్స్ కూడా ఉన్నాయి కదా.
ఇది బందరు పెడన నుంచి వచ్చారండి వీళ్ళు. కలంకారీ ప్రింట్ ప్రింట్ మూడు వేల మందితో ప్రింట్ తయారు చేస్తారు. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ కూడా చేపిస్తారండి.
సారీ
ఇది చీరాల.
అన్న, ఇది ఎంత అన్న? అన్న ఇవి ఇవి ఎంత అన్న? ఇది
ఇవేంటి అమ్మ?
ఇలాంటివి కూడా ఉన్నాయి మీకు కావాల్సిన బుద్ధుడు కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, మీరు ఆరాధించే దేవుళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి, అవి మీరు తీసుకోవచ్చు. ఇక ఇవి
ఇవి హెల్త్కి హెల్త్కి సంబంధించిన ఫుడ్ అండి,
దశ తీసి అనేది ఆర్గానికా,
ఆర్గానిక్ roasted without oil, oil లేకుండా only
ఆర్గానికేనండి.
without oil just లేకుండా, వితౌట్ ఆయిల్ లేకుండా మంచిగా చేశారు, డబ్బాలో ప్యాక్ చేశారు.
ఫాస్ట్.
అన్ని బీరకాయ ఇత్తులు ఆ ఇత్తులు ఇది మొత్తం కలిపి చేశారు. చాలా బాగున్నాయి సార్, చూడండి ఇక్కడ. ఎంత రేట్ ఎంత ఇది? ఎంత?
one fifty bottle.
One fifty one fifty bottle. Okay okay.
ఇది కాకినాడ ఉప్పాడ పట్టు అండి, పట్టు చీరలు ఇవన్నీ కూడా. ఫాస్ట్గా రమ్మనండి.
అయిపోయి అయిపోయి చాలు ఇక, అయిపోయింది, పెట్టండి ఇక.
అక్కడ కూడా ఇంకా ఇవి కొంచెం తీసుకుంటే బాగుంటుంది.
ఓకే రైట్ రైట్ కాండి.
ఇక్కడికి రమ్మనండి, ఇక్కడికి రమ్మనండి. ఇక్కడ చీరాల పట్టు అండి, ప్రకాశం జిల్లా.
కాటన్ సారీ
ఇక లేదండి.
ఒక్క నిమిషం సార్, ఉండండి, మీరు కూడా ఉండండి. ఇక్కడ చీరాల మగ్గాలతో నేసిన పట్టు ఎంతో నాణ్యంగా నైపుణ్యంగా మగ్గాలతో నేసిన ఈ శారీస్ కుప్పడం పట్టు
కుప్పడం పట్టు శారీ.
ఓకే ఓకే బాగుంది. ఎంత అనేది?
అన్ని రకాలు కూడా ఇక్కడ ప్రవేశపెట్టి ఉన్నాము.
ఓకే ఓకే
అంతేకాకుండా ఇక్కడ కాశ్మీరు ఇక్కడ కాశ్మీరు
నమస్కారం.
ఇక్కడ
कैसे अच्छे चल रही?
ఏ ఏంటిరా ఇది, ఏంటి శారీస్?
ఎంత చీర చీర ఎట్లున్నాయి కాస్ట్?
భాగల్పూర్ సిల్క్, ఏ జార్ఖండ్, ఏ బెడ్షీట్స్ జైపూర్ ప్యూర్ కాటన్, ఇవి చందేరి చందేరి ఈ నైట్ ప్యాంట్స్ మగవాళ్ళకి, ఇక్కడ హెల్త్కి ఆహార ఫుడ్ ఆరోగ్యం సంబంధించి ఇక్కడ మహిళా గ్రూప్స్ యూనిట్తో ఇవి తయారు చేసి టిచ్చింగ్తో తయారు చేసి ఇండస్ట్రీగా ఒక ఉమెన్ ఎంటర్ప్రైజ్ నుంచి ఇవి చిన్నపిల్లల ఫ్రాక్స్ కానివ్వండి అన్ని రకాలుగా తయారు చేసి ఇక్కడ నేరుగా అమ్మకాలు జరుగుతున్నాయి.
ఇటు ఇటు చూసి ఇటు చూసాం. ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళండి.
ఇక్కడ ప్రత్యేకంగా మహిళలకి ఎంతో ఈ సమ్మరు కాలంలో నారాయణపేట శారీస్ అంటే చాలా ప్రాముఖ్యత. ఒకసారి కాటను పట్టు అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ చేనేత కార్మికులకి ఉపాధి కల్పించాలని వీరు చేసే మగ్గాల మీద చేసే ఈ ఉత్పత్తులను ఇప్పటికే అందరూ మహిళా అందరూ కూడా విచ్చేశారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
చూడండి జనాలు కూడా చాలా జనాలు కూడా చూడండి చాలా మంది జనాలు కూడా చాలా మంది వస్తున్నారు, కొనుగోలు చేస్తున్నారు.
ఈ సమ్మర్కి ఈ కాటన్ బయట ఈ రెండు వందల యాభై అట్లా రెండు వందలు అమ్ముతారు. ఇక్కడ నూట యాభైకే వీళ్ళ షాపుల్లో ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ కాటన్ టాప్స్ కానివ్వండి, కాటన్ షర్ట్ కానివ్వండి, ఇక్కడ మంగళగిరి చీరాల శారీస్ అన్ని రకాలు డ్రెస్సులు అన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది.
కాటన్ tussar
Pure tussar, pure tussar silk नया नया वेराइटी।
టస్సర్ ఇది షోరూముల్లో ఉంటాయి. అంతేకాకుండా కోన్ కోన్సా స్టేట్ వెస్ట్ బెంగాల్ నుంచి ప్రత్యేకంగా టస్సర్ శారీస్ కూడా వచ్చినాయి.
ఉంటా వెస్ట్ బెంగాల్.
ఇవన్నీ కూడా
हेलो अम्मा, मस्त
మస్రం శారీస్, మస్రం శారీస్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
कितना प्राइस भैया? कितना ప్రైస్?
ये थ्री थाउजेंड का।
ఒక టూ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ వరకు కూడా ఈ డ్వాక్రా బజార్లో తయారు చేసిన ఉత్పత్తులు శారీస్ వంద స్టాళ్ళు ప్రవేశపెట్టాము ఇక్కడ. ఇక్కడ వచ్చాం కదా, ఇది ఏం పక్క తిరిగిందా?
ఏం లేదు, ఏం కాదు, బరాబరే.
దేవుడి ఫోటోలు అన్నీ కూడా వీళ్ళు తయారు చేస్తారు. ఇక్కడ గుంటూరు నుంచి వచ్చారు వీళ్ళు. వీళ్ళు చీరాల మంగళగిరి అండి, చీరాల మంగళగిరి తిరిగింది అయ్యేది పర్లేదా?
ఏ ఏం కాదు, పర్లేదు. అది మీ
ఇది చీరాల మంగళగిరి పట్టు ఒక ఐదు వేల నుంచి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు వరకు పట్టు చీరలు ఉన్నాయి. కొంచెం తప్పుకోరా. ఇవి కలంకారీ ఎక్కడి నుంచి అండి చెప్పండి? ఇంత ఈయన మాట్లాడతారు చూడండి ఇక్కడ.
అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
పెడనండి, పెడన
ఎడనా?
ఇవన్నీ కూడా నైట్ నై నైటీలు కాడ నుంచి టాపులు కాడ నుంచి ఇవన్నీ కూడా
కృష్ణా, కృష్ణా జిల్లా,
శారీస్ అన్నీ ఉంటాయండి.
శారీస్ ప్రింట్
శారీస్, డ్రెస్ మెటీరియల్స్, టోటల్ అంత ఐటమ్ ఉంటుంది.
ఇవన్నీ కూడా షాపుల్లో తీసుకోవాలంటే అన్నీ కల్తీ కల్తీ కల్తీ. ఈ రోజున వీళ్ళంతా తయారు చేసిన ఉత్పత్తులు ఇంత కష్టపడి వీళ్ళందరూ కూడా హ్యాండ్లూమ్, హ్యాండీక్రాఫ్ట్, ఈ పోచంపల్లి డ్రెస్సెస్, శారీస్, పట్టు, కాటను చాలా తెలంగాణలో ప్రాముఖ్యంగా నేత కార్మికులు ఎంతో ఎన్ని వేల మంది, లక్షల మంది తయారు చేసి దాని మీద జీవనోపాధి పొందుతున్నారు.
పోచంపల్లి చేనేత భాగల్పూర్
భాగల్పూర్ శారీస్ ఎక్కడి నుంచి? స్టేట్ బీహార్ నుంచి వచ్చారు వాళ్ళు.
బీహార్.
హ్యాండ్ వర్క్ కానీ మధువని ప్రింట్ కానీ అనేక రకాలు చేస్తున్నారు. ఇక్కడ పిల్లలకి అన్నీ కూడా ఉన్నాయి.
ఇవి చెప్పాను ఆల్రెడీ. ఇవి
ఇక్కడ జైపూర్ జైపూర్ నైటీస్ ఉన్నాయి ఇక్కడ.
నైట్లు కూడా చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా రెడ్ రెడ్.
ఎంతమ్మా కాస్ట్ ఎంత ఇది? ఇట్లా
ఇది బయట ఆరు వందలు ఐదు వందల పైన అమ్ముతారు ఒక్కొక్క రేటు. చాలా ప్యూర్ కాటన్. ఇవన్నీ కూడా జైపూర్ నుంచి, బాంబే నుంచి కూడా స్టిచ్చింగ్ తయారు చేసుకుని వస్తారు. ఇవి చిన్నపిల్లలవి. మీది ఏ స్టేట్? గుజరాత్. గుజరాత్ నుంచి డ్రెస్సెస్, శారీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగిందండి. అంతేకాకుండా ఇక్కడ కాశ్మీరు, ఇక్కడ చిన్నపిల్లలవి, ఇక్కడ టాప్స్, ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్. మా తెలంగాణ బిడ్డ కరీంనగర్ లక్ష్మి గారు, వారిని అడిగి తెలుసుకోండి.
నమస్కారం అమ్మ. ఎంత ఎట్లా మీరు తయారు చేసిన ఇంట్లోనే మొత్తం మీరే చేస్తారా?
వీరు తయారు చేసి ఇక్కడ
ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్ ఎట్లా ఎక్కడ ఎంత పర్స్ ఎంత ఇది?
బయటికి ఇక్కడికి చాలా కంపేర్ రేట్లు చాలా తక్కువ ఉంటాయి.
ఓకే ఓకే
సార్ మీది ఏ డిస్ట్రిక్ట్, ఏం చీరలో చెప్పండి ఒకసారి, మాట్లాడించండి. ఇంత ఇది పెట్టినా ఇది పెట్టి మాట్లాడచ్చు.
పర్లేదు పర్లేదు,
నేను చాలు ఇక, నేను వెళ్ళా, మీరు తీసుకుంటండి.
వెళ్ళండి వెళ్ళండి. అయిపోయింది మాది కూడా. చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
శారీస్ గురించి చెప్పండి.
చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇది ఏ జిల్లా, ఏ రాష్ట్రం?
మాది ఉప్పాడ శారీస్ అండి, ఉప్పాడ, తూర్పుగోదావరి జిల్లా అండి, ఆంధ్ర.
తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఎంత అన్న కాస్ట్ ఎంత ఇది?
ఏది ఇది రెండు వేల ఎనిమిది వందలు అమ్ముతున్నాం అండి.
మొత్తం ఓకే. ఇది ఏ అంటే దీని దీనికి ప్రత్యేకత ఏంటో మరి?
బయటికి ఇక్కడికి కంపేర్ చెప్పండి.
ప్రత్యేకత అంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, ఒరిజినల్ పీసెస్. దీంట్లో ఏంటంటే ఆ సింథటిక్ ఇట్లాంటి మిక్స్ లేకుండా సొంతంగా తయారు చేసి తీసుకొని వచ్చి అమ్ముతున్నామండి ఇక్కడ.
అదే మీరు అక్కడి నుంచి ఇక్కడ సేల్ అవుతున్నాయి మరి?
అదే ప్రజలంటే అంత గొప్పగా లేదండి, కానీ ఉన్న వాటిల్లో మంచిగా తీసుకుంటున్నారండి.
చూడడానికి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇది బయట కంటే ఇక్కడ కొంచెం తక్కువ రేటు ఉంది.
అవునండి.
అవునవును
ఇంకా అందరూ రావాలని కోరుకుంటున్నామండి.
ఇదిగో బాబు.
ఇది నర్సాపూర్ లేసులండి,
అవునవును
పెట్టుకోండి, మీరు పెట్టుకోండి సార్.
మొత్తం చేతితో చేసినేనా
బాబు
ఈ మొత్తం? రండి, ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది. రాత్రుల్లో మీరు వచ్చారా
ఇవన్నీ కూడా పిండి వంటలండి. ఫుడ్ మంచి ఫుడ్ మంచి ఆయిల్తో తయారు చేసి ఇక్కడ నేరుగా అమ్మకాలండి.
మేడం కడుపు చాలా రసానికి వస్తున్నారు.
బా
లైవ్ లైవ్
మీరు రాత్రిలో ఏ టైం వరకు ఓపెన్ ఉంటుందమ్మా?
ఇదండి పదిన్నర వరకు అండి.
పదిన్నర వరకు రాత్రిలో మీరు మంచిగా మీ ఫ్రీ టైం కాబట్టి మీరు అందరు రావాలి. ఇక్కడ వచ్చి చూడండి, కొనుగోలు చేయండి, బాగుంటుంది. చూడండి తప్పకుండా మా ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి అమ్మా.
ఇవన్నీ కూడా నైటీలు. మాట్లాడవే, నువ్వేం చేస్తావు ఏంటనేది మాట్లాడు, వీడియో మాట్లాడు. నైటీస్ అన్ని తయారు చేస్తున్నావు.
చెప్పండి అమ్మ, ఇది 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 ఏ జిల్లా మీది?
ఏ జిల్లా ఏంటి?
మాది పల్నాడు జిల్లా అండి.
పల్లా ఎక్కడి నుంచి? పల్నాడు అక్కడి నుంచి వచ్చారా?
మాచర్ల, పల్నాడు జిల్లా.
అంటే ప్రతి సంవత్సరం వస్తారా?
అక్క పెట్టిన దగ్గర గవర్నమెంట్ ప్రోగ్రాలు అన్నిటికీ వెళ్తామండి.
అంతేనా?
మా ఓన్ తయారీ మొత్తం అగరబత్తి ఒకటి, పచ్చళ్ళ తయారీ. నైటీలు రెండు వందల యాభై దగ్గర నుంచి ఎనిమిది వందల యాభై దాకా ఉన్నాయి.
ఎంత కా ఇది కాస్ట్ కాస్ట్ ఎంత ఇదంతా? ఓకే, రెండు వందల యాభై ఎనిమిది వందల యాభై. ఇది ఇది ఏంది ఏంటో మరి?
అవి ధూప్ స్టిక్స్ అండి.
ఓకే ఓకే
పూల నుంచి తీసిన పర్ఫ్యూమ్ ప్లస్ ఆవు పేడతో చేసినవి అవి, natural.
okay okay thank you అమ్మా.
అన్ని రకాల పూతరేకులు, పచ్చళ్ళు అన్నీ కూడా ఈ ఎగ్జిబిషన్లో ఉన్నాయండి. ఇట్లా మొత్తం కూడా.
ఇదండి మొత్తానికి. సో మళ్ళీ ఒకసారి ఇటు చూపిస్తానండి మీకు. ఇప్పటికే వీడియో ఎక్కువ అయింది కానీ చూడండి, ఇక్కడ చిన్న పిల్లలు ఎక్కువ ఉన్నాయి చాలా. ఇదిగోండి చిన్నపిల్లల డ్రెస్సులు two fifty two two hundred ఉంది. అటు ఐస్ క్రీమ్లు కావచ్చు, పాప్కార్న్స్ కావచ్చు, అవి ఉన్నాయి. ఇక్కడ ఇట్లా స్టాల్ ఉంది, పెప్సీ కావచ్చు, వాటర్ బాటిల్ అవైలబుల్ ఉంది. టోటల్గా మీరు ఇక్కడ వస్తే సేద తీర్చుకోవడం కావచ్చు, ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి అది ఉంది చూడండి, పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవచ్చు. ఇట్లా సాయంత్రం పూట మీ పిల్లల్ని తీసుకొస్తే మంచిగా ఆడుకోవచ్చు. లిమిటెడ్ తక్కువ ప్రైజే. ఆ కారు, ఇవి చేపల చేపల లెక్క బండ్ల పైన ఎగిరేది కావచ్చు. ఏ ఇక్కడ చిన్నది. మొత్తానికైతే ఎగ్జిబిషన్ చాలా బాగుంది. దాదాపు వీళ్ళు పది సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు వీళ్ళు కొనసాగిస్తాను కాబట్టి మీరు రండి. చాలా పట్టు చీరలు చూపించాం మీకు, పిల్లల వస్తువులు చూపించాం, పెద్దల వస్తువులు చూపించాం, తినే వస్తువులు చూపించాం, పిండి వంటలు చూపించాం, డ్రై ఫ్రూట్ చూపించాం. ఇలా అన్నీ మేము చూపించడం జరిగింది. మీరు దయచేసి ఇక్కడ వచ్చి మీరు కొంటారని, మీరు అన్నీ అంటే ఇక్కడ వచ్చేసి మీరు కొంటారని ఆశిస్తున్నాను. రండి, సేవ తీరండి, చాలా బాగుంది. ఓకే, ఉంటాను. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. SurannaTV నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.